హలో అండి, మంచి టిప్స్తో మేము ముందుకు వచ్చానండి. 20 సంవత్సరాల సోఫాలండి ఇవి. అయితే వెనక థ్రెడ్ వాళ్ళు మేకులు గుట్టిని ఊడిపోయాయండి. అయితే మరలా నేను కొత్త కొనకుండా వీటిని నేను రిపేర్ చేసుకున్నాను. ఇలా మేకులు కొట్టి పైకి ఇలా మనం వంచేసుకోవాలి. దానికి మనం థ్రెడ్ బయట కొనుక్కొచ్చుకొని పెట్టుకోవచ్చు. కానీ మన దగ్గర ఇలాంటి కురుకుసులు ఉంటాయి కదండి, ఇలా దానికి మూడేసేసి చక్కగా అన్నిటికీ ఇలా మూడేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మూడేసుకొని వెనక సోఫాలకి ఇలా కడితే పిల్లలు ఆడుకున్న చేసిన స్టాండర్డ్ గుండు ఊడిపోవు అనమాట. ఒకవేళ మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ మీకు కూడా ఇలా సమస్య ఎదురైతే ఈ వీడియో చూసి ఇలా చేయండి. సోఫాలు మంచిగా ఉంటాయండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేయండి. మన దగ్గర ఇలాంటి అట్టపెట్టెలు ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడేయకండి. ఇలా మనం ఒక టీషర్ట్ కనుక, పాత టీషర్ట్ కనుక తీసుకొని చక్కగా దానికి తొడిగేసేసి మనం సరి చేసుకొని ఇలా ఇడిసిన బట్టలు వేసుకోవచ్చు, ఉతికిన బట్టలు వేసుకోవచ్చు. అది మన చాయిస్ అనమాట. ఏదైనా వేసుకోవచ్చు, నీట్గా ఉంటుందన్నమాట. ఆ బాక్సు సెల్ఫ్ పైన పెట్టేసి ఇలా బట్టలు వేసుకుంటే నీట్గా ఉంటుంది. నాకైతే ఇదైతే బాగా నచ్చిందండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మీరు కూడా ఇలానే చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి. ఇలా మనం గ్లాసులు ఉంటాయి కదా, గాజు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, చేయి లోపల పెట్టి రుద్దటానికి వీలు కుదరదు. అలాంటప్పుడు మన దగ్గర ఏ స్టిక్ ఉన్నా సరే అండి, మన గ్రీన్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా కొంచెం కిందకి పెట్టేసి పైన కొంచెం వదిలేసి ఇలా రబ్బర్ పెట్టుకొని మనం గ్లాసులో సర్పు నీళ్ళు పోసేసి అడుగున రుద్దుకుంటే ఏ మురుకున్నా ఏది ఉన్నా శుభ్రంగా నీట్గా పోతుందనమాట. ఈ టిప్స్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. ఇలాంటి గ్లాసులు ఉంటే మాత్రానికి ఇలా రుద్దుకుంటే నీట్గా ఉంటాయి, చక్కగా నీట్గా కనపడతాయి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి. ఎప్పుడు మనం మిక్సీ జార్లు వాడుతూ ఉంటాము. ఆ రబ్బర్స్ అయితే లూజ్ అవుతూ ఉంటాయి, ఇంకోటి కొనాలి. అలా కాకుండా మన దగ్గర ఇలాంటి రబ్బర్ ఉంటే దానిపైన ఇది కొంచెం పెట్టేసేసి ఇలా ఒకటి కానీ రెండు కానీ పెట్టేసేసి మనం మిక్సీ పట్టుకుంటే చాలా గట్టిగా ఉంటుందండి, స్టాండర్డ్గా ఉంటుంది, అస్సలు ఊడిపోదు, లూజు కాదు. మిక్సీ పట్టుకునే ఏం కాదు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఫ్లోర్ పైన నెయిల్ పాలిష్ పెడితేనే వెంటనే ఉప్పు వేసి తుడుచుకుంటే వెంటనే పోతుందండి. ఫ్లోర్ పైన మనం ఉప్పు వేయకుండా అలానే ఉంటే అలానే ఫ్లోర్ కత్తుక్కొని ఉంటుందండి, గలీజుగా కానొస్తుందనమాట. ఇలా చేతితో రుద్దుకోవచ్చు, స్టిక్తో రుద్దుకోవచ్చు, దేనితోనే రుద్దుకోవచ్చు అండి. నా దగ్గర ఇది ఉందని సమయానికి దీన్ని పెట్టి రుద్దేస్తున్నాను. చూడండి, ఇలా రుద్దిన తర్వాత మొత్తం ఉప్పు నీళ్ళు ఒక దగ్గరికి అనేసి పడేస్తే సరిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి. ఎంత నీట్గా ఉందో.